గృహంలో విద్యార్థులు అస్వస్థతకు గురి అవ్వడానికి గల కారణాలపై సమగ్ర దర్యాప్తు చేశారని జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి తెలిపారు. జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను జాయింట్ కలెక్టర్ పరామర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. వీరికి మరింత మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆదివారం మధ్యాహ్నం ప్రభుత్వ వసతి గృహంలో 240 మంది భోజనం చేశారని అన్నారు. వీరిలో కొంతమంది అస్వస్థతకు గురి కావడంతో జంగారెడ్డిగూడెంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని అన్నారు. ప్రస్తుతం 8 మంది విద్యార్థులు చికిత్స పొందుతున్నారని, వీరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని స్పష్టం చేశారు. అయితే ఈ ఘటన చోటు చేసుకోవడానికి గల కారణాలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశించినట్లు JC తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమలతో పాటుగా రెవెన్యూ సిబ్బంది, వైద్యులు పాల్గొన్నారు.
అయిపోయిందా? ఒక నిమిషం.
దానికంటే కూడా ఆ రోజు చేయడం అనేది ఈ రోజు ఒకసారి మనం డీటెయిల్ ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు మీరు తర్వాత ఫర్దర్గా ఎంక్వైరీ ఆఫీస్ పెట్టి వేసేది లేదు. బట్ ఆ రోజు ఏమనిపించదు, సోమవారం పొద్దు నుంచి అని ఏ ఊరు నెక్స్ట్ డే కాబట్టి చెప్పలేము. అప్పుడే అయితే ఫుడ్ క్వాలిటీ చెక్ అన్నా చేయించుండేవాళ్ళు. ఇన్ఫర్మేషన్కి ఏదైనా దాని దీనివల్లే అంటారు. అక్కడ మనకి అరౌండ్ 340 స్టూడెంట్స్ కూడా అక్కడ చదువుతున్నారు. మనకి సండే 240 మెంబర్స్ అక్కడ ఆఫ్టర్నూన్ ఫుడ్ తిన్న తర్వాత మండే మార్నింగ్కి కొంతమందికి ఫుడ్ పాయిజన్ అయ్యి రిపోర్ట్ చేయడం జరిగింది. సో ఇమీడియట్గా ఆ రోజు ఇద్దరిని షిఫ్ట్ చేసి హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక్కడ మనకి ఈ సిహెచ్సి హాస్పిటల్ కూడా ఇమీడియట్గా మనకి ఏరియా హాస్పిటల్ కూడా ఈ రెఫరెన్స్ కోసం అని చెప్పేసి స్పెషలిస్ట్ డాక్టర్స్, పీడియాట్రిషియన్స్ వీళ్ళు అవైలబుల్గా ఉన్నారు కాబట్టి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అందరూ కూడా స్టేబుల్ ఉన్నారు. నెక్స్ట్ డే నిన్న కూడా కొంతమంది ఒక 6 మెంబర్స్ ఆఫ్ the స్టూడెంట్స్కి కూడా కొద్దిగా వామిటింగ్ సెన్సేషను, స్టమక్ పెయిన్ అన్నప్పుడు వాళ్ళని కూడా ఎవరికైతే ప్రాబ్లం ఉందో ఇమీడియట్గా కూడా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ 8 మెంబర్స్కి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అందరి కండిషన్ కూడా అయితే స్టేబుల్గా ఉంది. ఎక్సెప్ట్ ఒక ఇద్దరికి ఇంకా స్టిల్ వామిటింగ్స్ ఇంకా వస్తూ ఉన్నాయి అని అన్నారు. సో వీళ్ళందరికీ సెలైన్, మెడికేషన్ ఇదంతా కూడా ఇచ్చేసి మినిట్ టు మినిట్ ఇక్కడ పీడియాట్రిషియన్స్ అండ్ మన సూపరింటెండెంట్ అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. రెవెన్యూ నుంచి కూడా విఆర్ఓ ఇక్కడ టీం అదంతా కూడా ఉండి తహసీల్దారు అండ్ ఆర్డీఓ కూడా ఫాలో అప్ చేస్తున్నారు. మేజర్గా మరి ఇది ఎందుకు వచ్చిందనేది కూడా ఒకసారి వెరిఫై చేసి ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఇద్దరు స్టూడెంట్స్కి ఆల్రెడీ కొంత హెల్త్ కండిషన్స్ అనేది కార్డియాక్ ఇష్యూ ఒకరికి ఉంది, ఒకరికి ఆస్తమా ఉంది. సో వాళ్ళకి వన్స్ ఇవన్నీ కూడా తగ్గిన తర్వాత కూడా doctors, team of the doctors కూడా రిఫర్ చేసి స్పెషలిస్ట్ హాస్పిటల్స్కి పంపించేసి వాళ్ళకి ఫర్దర్గా ఎనీ సర్జరీ నీడెడ్ అయితే కూడా మరి అన్నీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ప్రజెంట్ అందరి కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది. ఇది కంటిన్యూ ఉన్న ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి కంప్లీట్గా వాళ్ళు క్యూర్ అయిన తర్వాత మాత్రమే డిశ్చార్జ్ అనేది చేయడం జరుగుతుంది.